మనిషి అవసరమే అతడిని కొత్త ఆలోచన దిశగా నడిపిస్తుంది. ఆ ఆలోచనకు ప్రతిభ తోడైతే అద్భుతాలే ఆవిష్కృతమవుతాయనటానికి Vizianagaram జిల్లాకు చెందిన ఓ ఇంటర్ విద్యార్థి చేసిన ప్రయత్నమే ఇందుకు ఉదాహరణ. కాలేజీకి వెళ్లేందుకు ఆటోలు, బస్సులకు పెడుతున్న ఖర్చులను లెక్కేసుకున్న ఆ కుర్రాడు టెక్నాలజీ సాయంతో ఈ సైకిల్ తయారు చేసుకుని పావలా ఖర్చు లేకుండా తన సోదరితో కలిసి హాయిగా కాలేజీకి వెళ్తున్నాడు. దీంతో ఆ కుర్రాడి ప్రతిభకు స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు. Vizianagaram జిల్లా తెర్లాం మండలం జాడవారి కొత్తవలసకు చెందిన రాజాపు సిద్ధు అనే యువకుడు రాజాం ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ చదువుతున్నాడు. అతడి సోదరి కూడా అదే కాలేజీలో చదువుతోంది. వారిద్దరూ రోజు తమ ఊరు నుంచి 3 కిలోమీటర్లు మెయిన్ రోడ్డు వరకు వెళ్లి అక్కడి నుంచి ఆటో లేదా బస్సులో కాలేజీకి వెళ్లేవాళ్ళు. ఇలా ప్రయాణ ఛార్జీల కింద వీరికి కలిపి రోజు 140 రూపాయల వరకు ఖర్చు అవుతున్నా బస్సులు, ఆటోలు రాని రోజుల్లో కాలేజీకి ఆలస్యంగా వెళ్లేవాళ్ళు. ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి ఈ సైకిల్ చేయాలనుకున్నాడు సిద్ధు. పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్ సమయంలో తాను చూసిన సైకిల్ నమూనాలకు టెక్నాలజీని జోడించి ఓ సైకిల్ ను డిజైన్ చేశాడు. 35,000తో దానికి కావలసిన విడిభాగాలను ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టి తెప్పించి తన స్నేహితుడు రాజేష్ తో కలిసి ఎలక్ట్రికల్ సైకిల్ తయారు చేశాడు. ఈ సైకిల్ ను 3 గంటల్లో పూర్తిగా ఛార్జింగ్ చేయొచ్చు. అలా చేస్తే 50 కిలోమీటర్ల వేగంతో గరిష్టంగా 80 కిలోమీటర్లు ట్రావెల్ చేయొచ్చు. మధ్యలో బ్యాటరీ అయిపోతే మామూలు సైకిల్లో తొక్కుకుంటూ వెళ్లేలా రూపొందించారు. దీనిపై సిద్ధు హాయిగా తన సోదరితో కలిసి 17 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ కాలేజీకి వెళ్తున్నాడు. సిద్ధు చేసిన ఈ ఎలక్ట్రికల్ సైకిల్ ఇప్పుడు అందరినీ ఆకర్షించడంతో స్థానికులు సిద్ధుపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రభుత్వం ఇలాంటి ప్రతిభ గల వారిని గుర్తించి ప్రోత్సహించాలని కోరుతున్నారు.
దాదాపు 3 కిలోమీటర్ల వరకు కాలినడకలు నడిచి తర్వాత ఆటో లేదా బస్సుకి అయితే రావాల్సి వచ్చేది. ఈ ఆటో లేదా బస్సుకు రావడానికి నాకు దాదాపు రోజుకి 60 రూపాయల వరకు ఛార్జ్ అయితే అయ్యేది. సో ఏం చేయాలి అని నేను సెలవుల్లో కూర్చొని ఆలోచించి ఒక Electric cycle చేద్దామని చేశాను. ఒకసారి ఛార్జింగ్ చేయడానికి దాదాపు 3.5 గంటల వరకు సమయం అయితే పడుతుంది. ఈ 3.5 గంటల్లో 1.5 యూనిట్ అయితే ఖర్చు అవుతుంది. సో మనం కేవలం 6 రూపాయలతోనే దాదాపు 80 కిలోమీటర్ల వరకు అయితే ప్రయాణించవచ్చు. ఒకప్పుడు 60 రూపాయలు ఉండే ఛార్జీ నాకు ఇప్పుడు 6 రూపాయలకి అయితే తగ్గిపోయింది. అండ్ ప్రతి ఒక్క మధ్యతరగతి వ్యక్తి కొనుక్కునే విధంగా కేవలం 35,000లోనే ఈ సైకిల్ అయితే చేయడం అయితే జరిగింది.